Icon star Allu Arjun Pushpa చిత్రం ద్వారా పాన్ వరల్డ్లోనే ఎంతో క్రేజ్ సంపాదించుకున్నారు అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. ఇక చూసుకుంటున్నట్లయితే టాలీవుడ్లో మొట్టమొదటిసారిగా ఆస్కార్ దక్కిన నటుడిగా చరిత్ర సృష్టించారు. ఇక పుష్ప సినిమాలో ఈయన నటనకి ఎంతోమంది ఫిదా అయిపోయారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అందరి కళ్ళు పుష్ప టూ చిత్రంపైనే ఉన్నాయి. ఎన్నో వాయిదాలు పడుతూ వస్తున్న పుష్ప టూ చిత్రం ఎట్టకేలకు డిసెంబర్ ఆరో తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే పుష్ప టూ చిత్రం నుంచి విడుదల చేసిన టీజర్, పాటలు అయితే అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలు ఉన్నాయి. ఎన్నడూ లేని విధంగా పుష్ప చిత్రం కోసం బన్నీ తన స్టైల్ని, తన మేకోవర్ని ఎంతలా మార్చేశాడో మనందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప చిత్రం తర్వాత బన్నీ రేంజ్ ఆమాంతం పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా పుష్ప చిత్రం నుంచి విడుదల చేసిన రెండు పాటలు కూడా అద్భుతంగా ఉన్నాయంటూ ఎంతోమంది చెప్పుకొస్తున్నట్లు మనందరికీ తెలిసిందే. అయితే ఇక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ మారేడుమిల్లిలో జరుగుతుంది. ఎంతోమంది కీలక నేతల మధ్య, అలాగే చూసుకున్నట్లయితే ఎంతోమంది కీలక పాత్రల మధ్య అల్లు అర్జున్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గురించి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. వివరాల్లోకి వెళ్తే అల్లు అర్జున్కి ఘోర ప్రమాదం జరిగిందంటూ ఒక వార్త నెట్టింట వైరల్గా మారింది. ఇక అసలు వివరాల్లోకి వెళ్తే అల్లు అర్జున్ ఒక భారీ ఫైట్ సీక్వెన్స్ చేస్తున్న సమయంలో ఒక కార్ చేజింగ్ సీన్ చేస్తున్నారట. ఇక కార్కి తట్టిన రెండు తాళ్ళు కూడా ఊడిపోవటంతో ఒక్కసారిగా కారు పల్టీ కొట్టినట్లు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో అల్లు అర్జున్కి చిన్నపాటి గాయాలు మాత్రమే అని వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ అందించి అతనికి ఎలాంటి ప్రమాదం జరగలేదని, అలాగే అతని ప్రాణాలకి ఎలాంటి హాని లేదని చెప్పడంతో అందరూ ఇక ఊపిరి పీల్చుకున్నారు. చిన్నపాటి గాయాలతో మాత్రమే అల్లు అర్జున్ బయటపడ్డారట. ఏది ఏమైనా వైద్యులు కొన్ని రోజుల పాటు అతన్ని విశ్రాంతి తీసుకోవాలని సూచించినట్లు తెలుస్తుంది. అయితే ఒక భారీ ఫైట్ సీక్వెన్స్ చేస్తున్న సమయంలో అల్లు అర్జున్కి ఇలా ఈ ప్రమాదం జరగటం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. ఇలా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఇక సినిమా షూటింగ్లో ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట చిన్న పొరపాటు జరగటం వల్ల ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. కొన్ని కొన్ని ఇండస్ట్రీలో అయితే ఇక చూసుకుంటున్నట్లయితే చాలా సినిమా షూటింగ్లో చాలామంది ఇక చిన్న పొరపాట్ల వల్ల ప్రాణాలు కూడా కోల్పోయినట్లు మనందరికీ తెలిసిందే. ఏది ఏమైనా పుష్ప టూ చిత్రం కోసం ఇక బన్నీ అభిమానులే కాకుండా ఇండియా మొత్తం ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ చిత్రంలో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు.